థైరాయిడ్ ఉన్నవాళ్ళు తీసుకోవాల్సిన ఆహారాలు. థైరాయిడ్ సమస్య ఈ రోజులలో చాలామందిని థైరాయిడ్ సమస్య అయితే వెంటాడుతుంది. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ఏంటి అంటే బరువు పెరుగుతూ ఉంటారు, జుట్టు రాలుతూ ఉంటుంది, గుండె జబ్బులు వస్తూ ఉంటాయి, డయాబెటీస్ వంటి సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. కొన్ని రకాల ఆహారాలు తీసుకోవడం వలన థైరాయిడ్ సమస్య నుండి అయితే రిలీఫ్ అయితే పొందవచ్చు. బ్రెజిల్ నట్స్ థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు వాళ్ళ ఆహారంలో భాగంగా బ్రెజిల్ నట్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. థైరాయిడ్ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా బ్రెజిల్ నట్స్ను ఆహారంలో భాగంగా చేసుకుంటే థైరాయిడ్ నుండి రిలీఫ్ పొందవచ్చు, రాకుండా ఉండేందుకు కూడా దోహదపడుతుంది. బ్రెజిల్ నట్స్ కొద్దిగా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. రోజు కొన్ని గుప్పెడు అలా తీసుకుంటే సరిపోతుంది. థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు వాళ్ళ ఆహారంలో చిక్కుడుకాయ కర్రీని అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఏదైనా గింజలతో కూడిన కర్రీ అనేది ఆరోగ్యానికి మంచిది, జీవక్రియ రేటును పెంచుతుంది. అంతేకాకుండా మన బాడీ అనేది వెయిట్ ఎక్కువగా పెరగకుండా ఉండడానికి, మన బాడీని కంట్రోల్లో ఉంచడానికి సహాయపడుతుంది. దానిమ్మ పండు ప్రతిరోజు ఒక దానిమ్మ పండు తినడం వలన థైరాయిడ్ గ్రంథి పనితీరు అయితే మెరుగుపడుతుంది. అంతేకాకుండా దానిమ్మలో ఏంది అంటే పాలిఫినాల్స్ అనేటివి ఉంటాయి, అవి మన బాడీలో ఫ్రీ రాడికల్స్ని తొలగించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడంలో కూడా సహాయపడతాయి. మగవాళ్ళకు కూడా దానిమ్మ పండు చాలా మంచిది. అమ్మాయిలకి ఫేస్ గ్లోగా ఉండడానికి కూడా దానిమ్మ పండు అయితే బాగా యూజ్ అవుతుంది. కోడిగుడ్డు ప్రతిరోజు ఒక ఎగ్గు ఉడకబెట్టుకొని తింటే బెటరు. ఎందుకంటే ఎగ్గులో పచ్చసొన తినచ్చు, తెల్ల సొన తినవచ్చు. బాయిల్డ్ ఎగ్ ఆరోగ్యానికి మంచిదని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు అంటే ఇందులో జింకు, సెలీనియం థైరాయిడ్ హార్మోన్ను సమతుల్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. పెరుగు ప్రతిరోజు కొంతమంది అన్నంలో పెరుగు అయితే తీసుకుంటూ ఉంటారండి. అది చాలా మంచి హ్యాబిట్. ఎందుకంటే పెరుగులో అయోడిన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఈ అయోడిన్ ఏంటంటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ని అయితే పెంచుతుంది. అంతేకాకుండా మన పేగులను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా పెరుగు సహాయపడుతుంది. సబ్జా గింజలు మన బాడీలో వేడిగా ఉంటే మన బాడీ చల్లగా అయ్యేటట్టు చేస్తుంది. ఒక స్పూన్ సబ్జా గింజల్ని ఒక గ్లాస్ వాటర్లో నానబెట్టుకొని ఒక 4-5 అవర్స్ తర్వాత తాగితే చాలా రిజల్ట్ ఉంటుంది. థైరాయిడ్ గ్రంథి సమస్య నివారించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా సబ్జా గింజల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఏంటంటే థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరుస్తుంది. కరివేపాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. కరివేపాకు వేసుకొని మనకు పప్పు చారు అసలు నడవనే నడవదు. పప్పులలో కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొందరు కూరలో కరివేపాకు లాగా తీసేస్తారని ఒక సామెత కూడా ఉంది. బట్ కరివేపాకులో ఏంటి అంటే రాగి పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఏంటి అంటే థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తిని పెంచి కాల్షియం శోషణను అయితే నియంత్రిస్తుంది. అంతేకాకుండా కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ కూడా ఉంటుంది. ఏదేమైనా కూడా కరివేపాకు అనేది ఆరోగ్యానికి మంచిది.
పెసర్లు అండి, పెసరపప్పు చాలామంది తింటూ ఉంటారు. వారంలో 2-3 సార్లు పెసరపప్పు తీసుకుంటే మంచిది. అంతేకాకుండా పెసర్లు తెచ్చుకొని మొలకలు చేసుకొని తింటే ఇంకా చాలా మంచిది. థైరాయిడ్ తగ్గడానికి యూజ్ అవుతుంది, థైరాయిడ్ రాకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ కూడా బాడీకి అయితే అందుతాయి. పెసర్లలో అయోడిన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. అందుకే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీ వాళ్ళ ఆహారంలో భాగంగా పెసర్లు అయితే తీసుకుంటూ ఉండాలి. ఏదైనా మంచి ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉండవచ్చు.